దేశవ్యాప్తంగా గంటపాటు చిమ్మ చీకట్లు అలముకున్న ఎర్త్ అవర్ ప్రజల నుంచి చక్కని స్పందన వచ్చింది. ఈ రాత్రి 8:30 నుంచి గంటపాటు లైట్లు, ఎలక్ట్రికల్ ఉపకరణాలను ఆపివేయాలన్న పిలుపును ప్రజలు పాటించారు. హైదరాబాద్లోని చారిత్రక ప్రదేశాల్లో విద్యుత్ను గంటపాటు నిలిపివేశారు. వాతావరణ మార్పులపై ప్రజల్లో అవగాహన కల్పించేందుకు ఏటా మార్చి 23న ఎర్త్ అవర్ను పాటిస్తున్నారు. దీన్ని ప్రపంచవ్యాప్తంగా దాదాపు 200 దేశాలు పాటిస్తున్నాయి. ఇందులో భాగంగా నివాసాలు, సంస్థలు, ఐకానిక్ భవనాల్లో లైట్లు ఆర్పివేశారు. మన దేశంలో కూడా ఎర్త్ అవర్ను ఏటా అన్ని నగరాలు, పట్టణాల్లో పాటిస్తున్నారు. దేశ రాజధాని ఢిల్లీతో పాటు హైదరాబాద్లో ఎర్త్ అవర్ను పాటించారు. దీనికోసం అందరూ లైట్లను ఆపి ఈ కార్యక్రమానికి మద్దతు తెలిపారు.